దేశంలో విద్యార్థులు, యువత ఎదుర్కొంటున్న సమస్యలపైన ఆల్ ఇండియా స్టూడెంట్ అసోసియేషన్ గత 3 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేస్తుంది. మరి అందులో భాగంగానే నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు అయినప్పటికీ ఈరోజు విద్యా ఉపాధిపై పూర్తిగా నిర్వీర్యం చేసి, ముఖ్యంగా విద్యలో మనం తీసుకుంటే నూతన జాతీయ విద్యా విధానాన్ని అమలు చేసి, మరి నూతన జాతీయ విద్యా విధానం ఈరోజు విద్యార్థులు పూర్తిగా వ్యతిరేకంగా, మరి ఆ డాక్యుమెంట్లో పూర్తి వివరాలు మనం చూస్తే ఎక్కడా కూడా రిజర్వేషన్ అనే వర్డ్ లేదు. మరి ఈరోజు నూతన జాతీయ విద్యా విధానం వల్ల ఈరోజు common PG CET, common degree admissions, common PhD CET తీసుకొచ్చి ఈరోజు విద్యార్థులకు పూర్తిగా అన్యాయం చేయడం జరుగుతుంది. తద్వారా ఈరోజు అన్ని యూనివర్సిటీల్లో పూర్తిగా ఖాళీ డిపార్ట్మెంట్ మాత్రం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ఉద్యమం ఇప్పటికే రెండు దశల్లో అయిపోయింది. మరి మూడో దశగా, చివరి దశగా ఈరోజు మనం ఆల్ ఇండియా స్టూడెంట్ అసోసియేషన్ మరి అన్ని విద్యార్థి సంఘాలతో ఈరోజు యంగ్ ఇండియా ర్యాలీ ఈరోజు ఫిబ్రవరి 28 జంతర్ మంతర్ దగ్గర యంగ్ ఇండియా ర్యాలీ నిర్వహించబోతున్నాం. మరి ఆ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా దేశంలో ఉన్నటువంటి యువత, విద్యార్థులు కోరడం జరుగుతుంది.
మీ పేరేనా?
నా పేరు వేమన, All India Student Association state president.